పీజీ PhD మాత్రమే వస్తుంది.
ఏదైనా చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి.
ఏపీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి 10th, inter, below 10th applicable కూడా ముందుగా diploma, ITI, degree, BTech, PG.
ఇప్పుడు ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని చెప్పి ఒక సర్వే జరుగుతుంది. అది సచివాలయంలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఎంప్లాయీస్ ద్వారా కౌశలం సర్వే చేయించుకోమని అడగాలి, మీ సర్టిఫికెట్స్ పట్టుకొని వెళ్ళి. కానీ నేను మార్నింగే చూసాను ఇన్స్టాగ్రామ్లోని ఇమీడియట్గా మీకు work from home survey job ఇచ్చేస్తాము, మీరు ఇక్కడ అప్లై చేసుకోండి అని చెప్పి చాలా ఫేక్ వస్తున్నాయి. మీరు అది కానీ చూసి ఏమైనా క్లిక్ చేశారు అంటే చాలా నష్టపోతారండి. ఎందుకంటే చూడండి, a mom, a daughter, wife like me who want to earn while looking after the family and take the leap of faith. అసలు ఎంత అలాంటి లింక్స్ మీద మీరు కానీ క్లిక్ చేసి లాగిన్ అయ్యి మీరు ఏమైనా డేటా ఇస్తే చాలా అంటే చాలా ఇబ్బంది పడతారండి. అసలు ఇది వేరే బయట ఎక్కడా లేదు. మీరు కౌశలం సర్వే కావాలి అనుకుంటే సచివాలయంకి వెళ్ళి అక్కడ చేయించుకోవాలి. ఇలా ఇన్స్టాగ్రామ్లోని చాలా ఫేక్ అనేవి వచ్చినాయి. ఇదొకటి వచ్చింది అండ్ ఇంకొకటి కూడా వచ్చింది. నేను నాకు ఇంకా వేరే వేరే కూడా ఉండే ఉంటాయి.
Survey జరుగుతుంది.
మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
AP work from home survey.
AP Kaushalam survey 2025, fixed time, flexible time, task based time, if not interested sorry అని చెప్పి కూడా చాలా ఆప్షన్స్ ఇచ్చారు. మళ్ళీ కంటిన్యూ చేస్తే మీ ఈమెయిల్ అడ్రస్ కావాలట. ఇలా చాలా చాలా ఫేక్ వస్తున్నాయి, జాగ్రత్త అండి.
అర్హులు 18 నుండి 20 ఏళ్ల మధ్య వయసు ఉన్న వారందరికీ బిలో 10వ తరగతి నుండి పీజీ, పిహెచ్డి వరకు సర్వే జరుగుతుంది.
అసలు ఎంత ఆశ్చర్యం అనిపించింది అంటే, ఓకే ప్రభుత్వం ఇది నడుస్తుంది సర్వే, కానీ ఇలా కాదు, ఇలా చేయించుకోకూడదు.
AP work from home survey అర్హులు 18 నుండి
ఇలా ప్రతిదానికి కూడా మనం మోసపోతే చాలా ఇబ్బంది పడతాం. చూడండి, నేను చూపిస్తున్నాను. యాక్చువల్గా గవర్నమెంట్ సెక్టార్లో సచివాలయంలో వర్క్ చేసే వాళ్ళకి ఒక ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ అని ఉంటుంది. ఆ అప్లికేషన్లో ఇదివరకే సర్వే చేసిన వాళ్ళ ప్రీ పాపులేట్ డేటా కొంచెం రివర్ట్ బ్యాక్ అయ్యింది. ఆ వచ్చిన నేమ్స్కి సచివాలయంలో ఆల్రెడీ సర్వే చేసి ఉన్నారు. ఒకవేళ ఇంకా ఎవరైనా కొత్తగా చేయించుకోవాలి అనుకుంటే వాళ్ళు కూడా మీ యొక్క ఆధార్ కార్డు పట్టుకొని వెళ్తే అవుతుంది. చూడండి, ఆల్రెడీ క్లస్టర్ వైజ్గా ఒక ప్రీ పాపులేటెడ్ డేటా వచ్చింది. అవి సర్వే కూడా చేసి ఉన్నారనమాట. ఒకవేళ నిజంగానే మీకు అవసరం ఉంది, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటున్నాము, సర్వే చేసినప్పుడు మేము మిస్ అయ్యాము అని అనిపిస్తే అప్పుడు మీ ఆధార్ కార్డు పట్టుకొని అండ్ మీ సర్టిఫికేట్స్ కూడా పట్టుకొని, మీ ఆధార్ లింక్ పైన మొబైల్ కూడా పట్టుకొని వెళ్తే అప్పుడు వాళ్ళు మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ యొక్క నేమ్ వస్తుంది. దాన్ని పట్టుకొని మీకు ఒక ఓటీపీ వస్తుంది ఆధార్ లింక్డ్ నెంబర్కి. ఆ ఓటీపీ ఎంటర్ చేసి అలా సర్వే అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎవరు కూడా ఇలాంటి ఫేక్ వెబ్సైట్స్ని చూసి మోసపోవద్దు. ఇది మీరు నిజంగా చేయించుకొని ఇంట్రెస్ట్ ఉంటే సచివాలయంకి వెళ్ళండి, చేయించుకోండి. అక్కడ అందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తారు.
అండ్ జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇలాంటి మోసాలు ఎన్నో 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 మనం ఫేస్ చేస్తూనే ఉన్నాము. ఇక్కడైతే మరీ హైలైట్ అండి, ఇమీడియట్లీ ఇప్పటికిప్పుడే మీకు జాబ్ ఇచ్చేస్తారంట, విత్ ఇన్ ఏ వీక్లో ఇస్తారంట. అసలు నాకు చూడగానే అయితే చాలా ఆశ్చర్యం వేసింది, ఏంట్రా బాబు ఇలాంటివి ఎలా వస్తున్నాయి అని. కొంచెం జాగ్రత్తగా ఉండండి, అమాయకులు ఇబ్బంది పడకండి. జాబ్ అంటే ఇప్పుడు అందరికీ అవసరమే, జాబ్ చేయాలని తపన అందరికీ ఉంటది. ఆ అవసరం మనల్ని తప్పులు సైడ్ వెళ్తే మనమే ఇబ్బంది పడాల్సి వస్తది. జాగ్రత్త అండి.